యోగేన చిత్తస్య పదేన వాచం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం. పతంజలిం ప్రాంజలిరానతోస్యం ఆబాహు పురుషాకారం కం చక్రాంసి ధారిణం సహస్రశీర్షం శ్వేతం ప్రణమామి పతాంజలి. ప్రార్థన ముగియగానే గుణనిధి పైకి లేచి, ఈ ఆలోచనల ప్రభావం అంటే గతం గుర్తుకు రావడం, గతంలో మనం చేసినటువంటి జీవిత విశేషాలన్నింటిలోనూ మనం పాపకర్మలు చేసి ఉండవచ్చు, పుణ్యకర్మలు కూడా చేసి ఉండవచ్చు. ఇలాంటివన్నీ కూడా గుర్తుకు వచ్చినంత మాత్రాన మనసుకు ఏమవుతుంది? చిత్తభ్రాంతి ఇది ఎలా అనబడుతుంది? కొంచెం వివరంగా తెలియచేయండి అని అడిగాడు. గురువు చిరునవ్వు నవ్వి, నాయన, ఒక విషయం సత్యాన్ని మాత్రం ఎప్పుడు మర్చిపోకూడదు. సత్యం సత్యమే కానీ అది ఎప్పుడు అబద్ధం కాదు. అది శాశ్వతమైనది, సనాతనమైనది, ధర్మబద్ధమైనది. పుట్టడం ఎంత వాస్తవమో పోవడం కూడా అంతే వాస్తవం. పురిటిలో పుడతాం, మట్టిలో పోతాం. ఇది ప్రతి ఒక్కరికి ఉండవలసిన జ్ఞానం. ఈ జ్ఞానం ఉంటే ఎవరు కూడా దుఃఖానికి లోను కారు, స్వార్థానికి, సంకుచితత్వానికి, మనోవికారాలకు, మనోమాలిన్యాలను కూడా కొని తెచ్చుకోరు. ఇది మరచినప్పుడే మానవుడు తాను శాశ్వతంగా జీవించగలడు. ఈ శరీరమే శాశ్వతమనే భ్రమలో జీవించడం వలన ఇలాంటివన్నీ సంభవిస్తూ ఉంటాయి. భవిష్యత్తులో చేసినటువంటి కర్మలు జ్ఞాపకానికి వస్తూ ఉంటాయి. వాటిని మనం స్మృతి అని అంటున్నాం. ఈ స్మృతి అనేది మానవులను బలవంతం చేసేటివి ఉంటాయి, శక్తివంతులు చేసేటివి ఉంటాయి, ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపించి గొప్పవారిని చేసేటటువంటివి కూడా ఉంటాయి కొన్ని స్మృతులు. అయితే అధిక శాతం స్మృతులన్నీ కూడా మానవులను బలహీనపరిచి, మనస్సుని వికలపరిచి, మనోవ్యాధిగా మారిపోయి అనేక మానసిక సమస్యలకు దారితీస్తాయని మనం పదే పదే చెప్పుకుంటున్నాం. పదే పదే ఎందుకు చెప్తున్నాము అంటే, ఈ తరం యువతీ యువకులలో ఇలాంటి భావాలు అధికంగా కనబడుతూ ఉన్నాయి. ఈ గుణాలు వారిలో అనేకం చొచ్చుకొని వచ్చి జరిగే సన్నివేశాలన్నీ వారి యొక్క దృష్టిలో పడి తల్లిదండ్రుల ప్రవర్తన తీరు, బంధువుల ప్రవర్తన తీరు, స్నేహితులు, పరిసర ప్రాంతాల్లో నివసించే వారి తీరు, ఇవన్నీ కూడా వారి మనసులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. దానిని వారు వ్యతిరేక రీతిలో ఆలోచించుకోవడం వల్ల వారి మనసు అనేక ఆందోళనకు లోనవుతూ ఉంటుంది అనేది అతి ముఖ్యమైనటువంటి అంశం. పతంజలి మహర్షి గారు కూడా అదే తెలియజేస్తున్నారు. యోగ జ్ఞానం కలిగిన వారు ఏం చెప్తారంటే, మనమంతా కూడా మానవ జన్మ ఉత్తమమైన జన్మ.
ఈ జన్మ రావడం అనేక జన్మల పుణ్యఫలం, దైవానుగ్రహం, దైవ అనుగ్రహం వలన ఏర్పడినటువంటి జ్ఞానం, వీటిని మనం సంతరించుకొని జీవించగలిగితే భగవంతునికి మనం దాసులమై జీవిస్తాం. లేదు అంటే భగవంతుని మనం ఒక ఆలయాలకు మాత్రమే పరిమితం చేసి ఆయన చెప్పిన జ్ఞానాన్ని పూర్తిగా మర్చిపోయి భవిష్యత్ అంతా గుర్తుకొస్తుంది, వర్తమానంలో సుఖంగా ఉండలేకపోతారు. వర్తమానంలో సంతోషంగా సుఖంగా లేకుండా పోయినందువలన మానవులలో మానసిక సమస్యలు అధికమవుతున్నాయి. వర్తమానాన్ని ఆనందించు, వర్తమానాన్ని అనుభవించు, వర్తమానాన్ని నీవు మనసులో పెట్టుకొని జీవించు, అదే ధ్యానంలో ఉండు. ఇప్పుడు నీవు హాయిగా ఉన్నావు, సుఖంగా ఉన్నావు, ప్రశాంతంగా ఉన్నావు, ఇలాంటి స్థితి ఉండాలి అని మనసులో బలంగా నిలుపుకో అని జ్ఞానులు తెలియజేస్తారు. ఎందుకంటే భవిష్యత్ అంతా కూడా మళ్ళా తిరిగి రాదు, ఇంకా దానివల్ల ప్రయోజనం కూడా లేదు. ముందుకు తెచ్చిపెట్టుకోవడం అజ్ఞానం అవుతుంది. ఎవరికంటే రజోగుణులకు, తమోగుణులకు. రజోగుణంగా ప్రవృత్తిగా కలిగినటువంటి వారు జ్ఞానం వైపు అధిక దృష్టిని మరల్చలేరు. వారు ఈ యొక్క వర్తమాన కాలం అంటే ప్రస్తుతం ఉన్నటువంటి జీవితం వాస్తవంలో జీవించలేరు. వాస్తవంలో జీవించినప్పుడు మాత్రమే మనం జ్ఞానాన్ని ఉపయోగించుకుంటున్నాము అనేటువంటి ఆలోచన రావాలి. వాస్తవాన్ని మర్చిపోయి జీవిస్తూ ఉంటే మనం వర్తమానంలో జీవించడం లేదు అనేది ఖచ్చితమైనటువంటి ఒక భావన అని మన స్వామి వివేకానంద వారు తెలియజేస్తారు. వర్తమానం అంటే జరుగుతున్న కాలం. ఈ జరుగుతున్న కాలంలో ఈ రోజుకి మనం ఎలా ఉన్నాం, ఈరోజు మనం ఏం చెయ్యాలి, ఈరోజు నిద్రలేచిన మొదలు రాత్రి పడుకునే వరకు మనం ఎటువంటి ప్రణాళిక వేసుకొని సంతోషంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి, ప్రశాంతంగా ఉండాలి. మనం ప్రశాంతంగా ఉండడంతో పాటు కుటుంబంలో ఉండే అందరినీ కూడా ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉంచేలా మనం ఆలోచనలు పెంచుకొని జీవించగలగాలి. దానినే వాస్తవంలో జీవించడం, వర్తమానంలో జీవించడం అని యోగులు చెప్తారు. ఒక కుటుంబంలో అనేక మంది ఉన్నప్పుడు ఒక వ్యక్తి విపరీతంగా ప్రవర్తిస్తూ ఉంటే, అంటే విపర్య వృత్తి కానీ వికల్ప వృత్తి కానీ, ఇలాంటి రెండు వృత్తులు భయంకరమైనటువంటివి మనసులో పెంచుకొని లోపల చిత్తంలో ఉంచుకొని బాధపడుతూ అందరినీ కూడా బాధ పెడుతూ ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి తన మనోభావాలను తన వరకే ఉంచుకోడు, అందరి వారి మీద దానిని నెట్టివేస్తూ వారిని కూడా దుఃఖానికి లోను చేస్తూ ఉంటారు. ఇటువంటి వారు అనేక మంది ఈ యొక్క ప్రతి కుటుంబంలోనూ ఉంటారు.
కుటుంబం అనేది ఒక సంతోషకరమైన వ్యవస్థ. కనుక ఒక కుటుంబంలో ఒక వ్యక్తి కానీ, ఒక స్త్రీ కానీ, పురుషుడు కానీ ఎవరైనా సరే కుటుంబ బాధ్యత తమ బాధ్యతగా గుర్తించాలి. బాధ్యత అనేది తాను అది లేని దాని వలన, జవాబుదారీతనం అనేది లేని దాని వలన క్రమశిక్షణ లోపిస్తుంది. క్రమశిక్షణ లోపించినప్పుడు మనస్సు స్వార్థానికి లోనవుతుంది. స్వార్థం అనేది ఏం చేస్తుంది? తాను మాత్రమే సంతోషంగా ఉండాలి, తాను మాత్రమే సుఖంగా ఉండాలి, తాను మాత్రమే అధికంగా సంపాదించి వెనకబెట్టుకోవాలి, కుటుంబంలో మిగతా వారందరి గురించి మనకెందుకు అనేటువంటి వ్యక్తిగత ఆలోచన, అది ఒక గొప్ప వికారమైనటువంటి ఆలోచన చాలా దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈ ప్రస్తుతం వారికి అది ఆనందాన్ని ఇస్తున్న భవిష్యత్తులో ఒక భయంకరమైన శాపంగా మారుతుందని వారు గ్రహించాలి కూడా. కనుక యోగము అనేటువంటి జ్ఞానాన్ని అంటిపెట్టుకోండి. యోగము అంటే అది ఏదో లోను అరణ్యములోను చెట్టు కిందనో పుట్ట కిందనో కూర్చొని ముక్కు మూసుకొని జపం చేయడం కాదు. యోగము అంటే జ్ఞానము, ప్రసాదితమైనటువంటి జ్ఞానము. జ్ఞానం ఉంటే ఏ రోగం నీ దగ్గరికి రాదు. రోగాలు వచ్చాయంటే జ్ఞానం లేదని అర్థం. ఇది ముఖ్య కారణం ఇదే చెప్తారు. గతాన్ని ఎప్పుడు కూడా తీసుకురాకండి ముందుకి, గతాన్ని విడిచిపెట్టండి. అది మంచైనా చెడైనా దాన్ని విడిచిపెట్టి ఆ అనుభవాన్ని మనం గుర్తుంచుకొని ప్రస్తుతం ఆనందించండి. ప్రస్తుతం మనం ఏమైనా ఏది ఏ విధంగానైనా ఉండి, ఏ విధంగానైనా జీవించండి, ఏ రీతిలో అయినా జీవించండి, అది ఆనందంగా జీవిస్తే అప్పుడు మాత్రమే నీ మనసు నీ అధీనంలో ఉంటుంది. చిత్తము అనేది పనిచేయడం ఆగిపోతూ వస్తుంది. చిత్త వికారాలు తొలగిపోతూ ఉంటాయి. ప్రస్తుతంలో కూలివాడుగా పనిచేయవచ్చు. అనేక వ్యవస్థల్లో అనేక జీవన విధానానికై అనేక రకాల పనులు చేయవలసి వస్తూ అలాగైనా ఉండు, ఏ విధానంలో అయినా ఉండు. అయితే వర్తమానం ప్రస్తుతాన్ని ఆనందిస్తూ బ్రతుకు. నాకు ఇలాంటి బ్రతుకు ఎందుకు ఇచ్చావు దేవుడా అని నిందించుకో, భగవంతుని నిందించుకో. బుద్ధి కర్మానుసారే జన్మాన్ని అనుసరించి ఉంటుంది. కారణం లేదే జన్మ రాదు. జన్మ వచ్చిందంటే కారణం దానికి ఉంటుంది. కారణం మనం తెలుసుకోలేకపోతే పోనివ్వండి, దాని గురించి ఆలోచించుకుంటా ప్రస్తుతం మనం ఎందుకు అనే ప్రశ్న విడిచిపెట్టి, ఎందుకు నేను ఇప్పుడు ఆనందంగా ఉండకూడదు, ఉన్నదాంతో నేను సంతృప్తిగా జీవించకూడదు, నేను వారితో పోల్చుకొని వీరితో పోల్చుకొని ఆకాశంలో విహరించే వారితో పోల్చుకొని అనేక విధాలుగా జీవించే వారితో సుఖాలు అందుకునే వారితో పోల్చుకొని నేను దుఃఖపడుతున్నాననే విషయం మర్చిపోతున్నారు అని మానవులకు గుర్తు చేయడమే స్వామి వివేకానంద ఈ సూత్రం ద్వారా తెలియజేసేది. ఎవరితో పోల్చుకోకండి, నిన్ను మీరుగా పోల్చుకోండి, నిన్ను మీరుగా ఉంచుకోండి, ఈ ప్రస్తుతాన్ని ఆనందించండి. వర్తమానంలో మీరు ఉన్నారు, మనం ఉన్నాం. ఈ వర్తమానం అనేది సత్యం. భవిష్యత్తు అనేది మన చేతుల్లో లేదు. అది ఎలా మారుతుందో కూడా మనకు తెలియదు. అది ఒక రహస్యం. భవిష్యత్తు అనేది భగవంతుడి చేతుల్లో ఉన్నటువంటి ఒక రహస్యం. కానీ ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలనే ప్రయత్నం మాత్రం చేస్తూ ఉండాలి. మనం ఉన్నతంగా జీవించాలంటే ఉన్నత భావాలు, ఉన్నత ఆశయాలు, నిస్వార్థమైనటువంటి కర్మలు, ఇలాంటివన్నీ మనసులో ఉంచుకుంటే ఆ రీతిలో మనం కొనసాగవచ్చు. యద్భావం తద్భవతి అనేటువంటిది కూడా ఈ రీతికి చెందినదే. ఇంకా పతంజలి మహర్షి గారు ఇక్కడ ఏం తెలియజేస్తున్నారంటే, ప్రస్తుతంలో వాస్తవంలో జీవించండి, ప్రస్తుతాన్ని వాస్తవాన్ని మర్చిపోయి గాలిలో మెడలు కట్టకండి అని సత్యనిష్ఠులు గుణనిధికి తెలిపి, స్మృతి అనేది ఇంకా మనం వివరంగా తెలుసుకోవాలి అంటే తర్వాత తరగతిలో మనం తెలుసుకుందాం అని ఆ రోజుకి స్వస్తి చెప్పి ఓం తత్సత్.